ముఖ్యమంత్రులు కానీ ప్రధానమంత్రులు కానీ. బిల్డింగ్ చూసిలా అంటే మొత్తం ఇక్కడ గంగవరం మీకు ఇక్కడ నుండి అలా ఎక్కువ స్నానం చేసేవారు. ఇక్కడ ఇదంతా బీచ్, కొద్దిగా ఇల్లీగల్ యాక్టివిటీస్ అవి ఉంటాయి. పెద్ద డెవలపింగే లేదు. మాధవస్వామి సంవత్సరాలు పెట్టే కొండ అలాగే ఉంది, అది ఏం హాయ్ అండి, ఈరోజు మనం గంగవరం బీచ్కి వచ్చాం. ఈ గంగవరం బీచ్ స్పెషల్ ఏంటంటే మీకు ఒకప్పుడైతే ఇది మంచి పాపులర్. ఇది మనకి ఇక్కడ వెనకాల ఉంటుంది గెస్ట్ హౌస్. ఒకప్పుడు స్టీల్ ప్లాంట్ గెస్ట్ హౌస్ అనేవారు. ఈ గెస్ట్ హౌస్ ప్రత్యేకత ఏంటనుకున్నారు, ఇప్పుడు చూడడానికి చూస్తే శిథిలమైపోయి ఉంది, పెద్దగా ఏం లేదు. కానీ ఒకప్పుడైతే ఇందులో మన ముఖ్యమంత్రులు, ప్రధానమంత్రులు, ఇక్కడ వైజాగ్ ఎవరు వచ్చినా సరే ఇక్కడ సేఫ్టీగా ఉంటుందని ఇక్కడే స్టే ఉండేవారు. కాకపోతే ఇక్కడ ఎక్కువ స్టే చేయడానికి ఇక్కడ కంపల్సరీగా వచ్చేవారు ముఖ్యమంత్రులు కానీ ప్రధానమంత్రులు కానీ. అంత సెక్యూర్గా ఉండేది అనమాట. ఇప్పుడు ఆ బిల్డింగ్ చూస్తే మొత్తం ముక్కలైపోయి శిథిలమైపోయి ఉంది. మనం ఈ బిల్డింగ్ మీరు మొత్తం చూడండి ఎలా ఉన్నది, అసలు ఏమీ లేదు, ఇరిగిపోయి ఉంది. దగ్గర నుండి చూద్దాం. మళ్ళీ రానిచ్చేవారు కాదు. అంటే మళ్ళాటోళ్ళు ఎవరు వచ్చినా సరే అలా బయట వెళ్ళి రోడ్డు ఉండేది, ఇక్కడ నుండి ఇసుక ఉండేది. ఇక ఇప్పుడు చూస్తే బిల్డింగ్ ఈ స్టేజ్లో ఉంది. మీకు ఇది బిల్డింగ్ ఎంట్రన్స్ అనమాట. అక్కడి నుంచి ఇలాగా ఇక్కడ వరకు ఉంది బిల్డింగు. బిల్డింగ్ చూస్తే ఇప్పుడులో అయితే చిన్నదే, అప్పుడులో అయితే చాలా పెద్దదనమాట. ఈ బిల్డింగ్ ఎంట్రన్స్ ఇది చూడండి, మొత్తం ఐరన్ ఇలాగెళ్తే అప్పుడులో ఈ గచ్చులే హైలైట్ అనమాట, కడప గచ్చులు ఇవి. బిల్డింగ్ చూసిలా అంటే మొత్తం సీలింగ్ ఉండేది కదా, మొత్తం అంత పీకేశారు. ఇంకా మొత్తం అన్ని గేట్లు కానీ ఏం లేవు మనకి చూడడానికి వస్తే. అప్పుడులో చూడండి ఎలా ఉంది బాత్రూమ్. బాత్రూమ్ కూడా సీలింగ్లు కూడా ఉన్నాయని, ఇవన్నీ సీలింగ్లు. అప్పుడులో బాత్రూమ్ అనమాట ఇది. ఇది డ్రెస్సింగ్ రూమ్ లాగా ఉంది. బాత్రూమ్ అంటే పక్కన డ్రెస్సింగ్ రూమ్ కదా ఉంటుంది. ఇంకా నెక్స్ట్ రూమ్లోకి వెళ్తే మీకు ఇది కూడా బాత్రూమ్ ఎంత దరిద్రంగా ఉందో చూడండి. ముఖ్యమంత్రులు ప్రధానమంత్రులు వాడిన బాత్రూమ్లు, బెడ్రూమ్లు.
ఇది ఒక రూము. ఇదంతా రూమ్ లాగా బ్లాక్ చేసి ఉండేది. ఇక్కడ గేట్ ఉండేది, అదే దువారం. ఇది ఒక రూమ్ అన్నమాట. ఇప్పుడు చూస్తే దీని పరిస్థితి ఇలా ఉంది. నాదుడే లేడు, పట్టించుకోవడానికి ఇంకా అవసరం ఉందిలేండి. మొన్నటి వరకు ఇందులో మేకలు మేపేవారంట. ప్రధానమంత్రులు ముఖ్యమంత్రులు ఉన్న ప్లేస్లోనూ మేకలు ఉండేవి అనమాట. అయ్యి అదృష్టం అంతే, అదృష్టం అంతా అట్లదే. ఇదంతా చూసారా, చెక్కతోటి ఇలాగన మొత్తం ఇది వాల్లా ఉండేది. ఇది దువ్వారం. ఇక్కడ నుండి మనం చూసేలా అంటే గుడి వ్యూ కూడా కనబడుతుంది. ఇక్కడ గంగవరం ప్రత్యేకం అన్నమాట ఈ గుడి. దగ్గరికి వెళ్ళి చూపిస్తాను ఆ గుడిని కూడా మీకు. నెక్స్ట్ ఇదంతా లాంజ్, ఓపెన్ ప్లేస్ అన్నమాట. దీనికి ఆల్రెడీగా తాళాలాగా మేకలు వెళ్ళిపోకుండా అడ్డుకు పెట్టుకున్నారు. మేకలు ఉండేవాటి అంతకుముందు, అంటే నేను రాకముందు. ఇదిగో ఇది ఒక రూము. ఇది గెస్ట్ హౌస్ తాలూకా ప్రత్యేకత. ప్రత్యేకత అంటే పెద్ద పెద్ద వాళ్ళంతా ఇందులోనూ స్టే చేశారు. అప్పుడులో మళ్ళాటి వాళ్ళు ఇక్కడికి not allowed అనమాట. మా దూరంలోనే ఉండేవారు. ఇప్పుడు ప్రజెంట్ మనం శిథిలమైపోయింది. ఇప్పుడు చూడడానికంటే ఇంకా ఇది వేస్ట్ కింద వదిలేశారనమాట. బాటిల్ అవి అంతా మేకలు పెంచుకునేవారు. ఇప్పుడు ఆ లోపల నుంచి అటు నుంచి తీసి చూపించాను కదా, ఈ లోపల నుంచి ఇది మొత్తం. అప్పుడులో స్లాపులు చూడండి ఎలా ఉన్నాయి, పెచ్చులు ఊడిపోయి మొత్తం రాలిపోతుంది. ఇంక ఎప్పటికైనా ఇరిగిపోద్ది ఇది, ఇంకేం లేదు. మొత్తం శిథిలమైపోయింది. ఇంకా కొన్ని సంవత్సరాలు ఉంటే ఇది దానంతలో అదే పడిపోద్ది, ఎవరో తిరిగే అవసరం లేదు. మీకు ఇదంతా పార్క్ ఉండేది అనమాట, చాలా బాగుండేది అప్పుడులో. మేము చిన్నవాళ్ళం వచ్చేవారు. ఇక్కడ బీచ్ ఉండేది. ఈ బీచ్లో స్నానం చేయడానికి వచ్చేవారు. వచ్చి గుడి దగ్గరికి వెళ్ళే వాళ్ళు గుడి దగ్గరికి వెళ్ళి అలా కొండ అంతా తిరుక్కొని వచ్చేవారు. ఇప్పుడు ఈ బీచ్ గురించి అయితే చాలామంది తెలీదు, కొంతమందికే తెలుసు. ఎందుకంటే అందులో నేను ఒక్కడినే. ఎందుకే ప్రతి ఆదివారం ఈ బీచ్లోకి వస్తుండేవాడిని అనమాట. అందరూ సైకిల్ వేసుకొని అక్కడ దగ్గర మా ఉన్న గాజువాక ఏరియా మాది, పెదగంట్యాడ దగ్గర, అక్కడి నుంచి సైకిల్ వేసుకొని వచ్చేవారు. ఆ గుడి దగ్గరికి వెళ్ళి గుడిని కూడా చూపిస్తాను మీకు. మధ్యలోనూ మనకి ఇసుక అది ఉండేది, బీచ్ బాగానే ఉండేది. కాకపోతే ఇప్పుడు అవి ఏవి లేవు, కాలువలు అవి వస్తే. గెస్ట్ హౌస్ ఏరియా అయితే ప్రజెంట్ స్టేటస్ ఇలాగా ఉంది. ఇంక ఈ గెస్ట్ హౌస్ కొన్ని సంవత్సరాల్లోనూ మాయమైపోద్ది, ఉండదు, పోద్ది. బ్రిడ్జి ఉన్నదండి, బ్రిడ్జి కట్టారు.
ఇది ఇలా బ్రిడ్జి కట్టారు. అప్పుడు ఏరు ఇలా ఉండేది కాదు, ఆ పోర్ట్ ఉంది కదా అటు సైడ్ ఉండేది ఆ ఏరు. ఇప్పుడు ఇది బ్రిడ్జి కట్టేశారు. ఇదంతా ఇసుక ఉండేది, ఇదంతా ఇసుక ఉండి పెద్ద పెద్ద కెరటాలు ఇక్కడికి వచ్చేవి. మొత్తం కాలువ ఇటు తవ్వేశారు, ఇసుక అంతా తవ్వేసి బ్రిడ్జి కట్టారు కొండ మీద గుడికి. ఎందుకంటే అది గంగవరం వాళ్ళు ఊరు స్థాపించినప్పటి నుంచి అక్కడ ఒక చిన్న గుడి ఉండేది, ఆ గుడి ఇప్పటికే ఉన్నదన్నమాట. ఇప్పుడు ఆ గుడిని అలా డెవలప్ చేస్తున్నారు కొద్ది కొద్దిగా. పార్క్ అయితే ఇది గంగవరం బీచ్ అయితే ఇది ఎలాగ ఇదంతా. అసలు ఆ ఒరిజినల్ గంగవరం బీచ్ అంటే ఊరైతే ఇక్కడే ఉండేది, ఈ కొండ ఒడ్డున ఉండేది, ఈ కొండల దగ్గర ఊరు ఉండేది అనమాట. మీకు చెప్తే నమ్మరు కానీ ఇక్కడ సినిమాలు అయితే ఒక లెక్కల్లో తీశారు, చాలా సినిమాలు తీశారు. మీకు తెలుగే కాదు, తెలుగు, తమిళ, కన్నడ, హిందీ, నాకు తెలిసి అయితే హిందీ సినిమాలు, తమిళ సినిమాలు ఎక్కువ ఈ కొండ మీద ఎక్కువ తీసేవారండి. మీరు పాత సినిమాల్లో హిందీ సినిమాలను తమిళ సినిమాలు చూసేలా ఉంటే ఈ గుడి ఈ కొండ మీద అప్పుడప్పుడు చిన్న చిన్న సెట్లు వేసేవారు. ఆ సెట్లో మేము సినిమా షూటింగ్లు చూడడానికి వచ్చేవారం కదా. చాలా సినిమాలు, చాలా అంటే వందల సినిమాలు తీశారు ఇక్కడ అన్ని భాషల్లోనూ. మ్యాక్సిమం తమిళ వాళ్ళు కంపల్సరీ తీసేవారు, తెలుగు వాళ్ళు తీసేవారు, హిందీ వాళ్ళు తీసేవారు. మీరు ఆ సినిమాలు, పాత సినిమాలు చూడండి, మీకు ఈ లొకేషన్లో మీకు కనబడతాయి. మీకు ఇక్కడ నుండి అలా చూస్తే బ్రిడ్జి చూడండి ఎంత బాగుంది. బ్రిడ్జి బాగానే ఉంది కానీ అటు ఇటు కానీ జంకీలా ఉంటే కిందకి చాలా డౌన్లో ఉంది. దగ్గర 15 అడుగులు లోతులో ఉంది, 15-20 అడుగులు. ఇది మీకు బీచ్. గాజువాక గంటాడి నుండి వచ్చే వర్షపు నీరు అంతా సముద్రంలో కలడానికి, ప్లస్ స్టీల్ ప్లాంట్ నుండి వచ్చే వేస్ట్ వాటర్ కాలువ అనమాట ఇదంతా. చూడండి నల్లగాన చిన్న స్మెల్ వస్తుంది, కెమికల్ స్మెల్. ఈ పక్కన ఉంది గంగవరం పోర్టు. కానీ మెట్లంటే పైకి వెళ్దాం. పైకి వెళ్ళి అసలు ఆ గుడి అప్పుడు ఎలాగుంది ఇప్పుడు ఎలాగుంది అని చూద్దాం. మీరు ఇక్కడ చూసేలా ఉంటే ఇదిగో ఇక్కడ రాసి ఉంది, ఇక్కడ రాసి ఉంది మాధవస్వామి ఆలయం అని ఉంది. గుడి మెట్లు అప్పుడు ఇలాగే ఉన్నాయి, అంటే ఇప్పుడు ఇవైతే కొత్తవి అన్నమాట, మేము అప్పుడులో కాదు, ఇవి పాత మెట్లు. గుడి తాలూకా ఎంట్రన్స్ ఇది. గెస్ట్ హౌస్ కొండ ఎంట్రన్స్ నుంచి ఎలా కనబడుతుంది చూడండి. అప్పుడులో అయితే ఇదంతా పార్క్ ఉండి చాలా బాగుండేది, ఇప్పుడైతే ఏం లేదు, శిథిలమైపోయి.
ఇక్కడ రష్యా వాళ్ళు ఎక్కువ స్నానం చేసేవారండి. ఫ్లోటింగ్ ఎక్కువ వస్తుంది అనమాట. మనలాంటి వాళ్ళు ములగలేకపోయేవారు, రష్యా వాళ్ళు ఎక్కువ స్నానం చేసేవారు ఇక్కడ. బాగుంది కదా సూదికొండలు. ఒకప్పుడు గంగవరం ఉండేది అనమాట ఇలా ఈ ప్లేస్లోని. ఫస్ట్లో మాకు తెలియనప్పుడు గంగవరం ఊరు ఉండేది. అంటే మాకు తెలిసేటప్పటికి అక్కడ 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 చిన్న పాకలు ఉండేది. ఇప్పుడైతే ఇప్పుడు కాలువ తవ్వేశారు. అప్పుడులో కాలువ ఉండేది కాదు, ఇలాగా అటు సైడ్ ఉండేది కాలువ, దిప్పాలం వడ్డేలు ఉండేది. ఇప్పుడు ఆ దిప్పాలం కూడా ఊరు లేదు అక్కడ. రావచ్చండి, ఫ్యామిలీతో వస్తే బాగానే ఉంటుంది. కాకపోతే స్టీల్ ప్లాంట్ మెయిన్ గేట్ నుంచి ఇక్కడ వరకు వచ్చే వరకు కొద్దిగా ఇప్పుడైతే కొద్దిగా వెడల్పుగానే ఉంది రోడ్డు. రోడ్డు అంత డెవలపింగ్ అంటే ఏం లేదు, వెడల్పు చేశారు. ఆ వెడల్పులోనే మనం వచ్చేవచ్చు. బాగా ఆయాసం వచ్చేస్తుంది. ఇక్కడ నేను పోర్టు బాగుందండి, ఫస్ట్ టైం నేను చూడడం. కనబడుతుందా మొత్తం? ఇదంతా బొగ్గే, ఇదంతా బొగ్గే, ఇదంతా బీచ్ ఉండేది. ఈ కొండ ఉంది కదా, కొండ ఒడ్డెళ్ళి ఇదంతా బీచే ఉండేది, ఇదంతా ఇసుక ఉండేది. ఇక్కడ నుండి ఇదంతా పార్క్ ఉండేది, ఇక్కడ గెస్ట్ హౌస్ ఉండేది. ఒకప్పుడైతే మీకు ఇక్కడ ఉండేది దిప్పాలెం ఊరు గ్రామం. అక్కడ వరకు మేము మీ బస్సు అయినా ఏదైనా దిప్పాలెం ఊరు అక్కడ ఉండేది. అక్కడ వరకు వచ్చి అక్కడి నుండి ఇలాగ దగ్గర 2 కిలోమీటర్లు ఇలాగ సముద్రం ఒడ్డు వెళ్ళి ఇలాగా ఈ మధ్యలో ఏరు ఉంటుంది అనమాట. ఆ ఏరు మీకు గాజువాక గంటాడి నుంచి పడే వర్షం నీరు కానీ ఏ నీరైనా ఆ ఏట్లో పడి పారేది అనమాట. మళ్ళోతు నడునోతు అంటే సముద్రం ఆటుపోట్లు పెట్టి అక్కడ నీరు ఎక్కువ తక్కువ ఉండేది. అది దాటుకొని ఇలాగా ఇక్కడికి వచ్చేవారు. ఇదంతా బీచ్, ఇది ఇలాగా ఇక్కడ ఇలా బీచ్ ఉండేది. రష్యా వాళ్ళు ఎక్కువ ఉండేవారు, ప్రతి ఆదివారం శనివారం వచ్చేవారు. వాళ్ళే ఆ రష్యా వాళ్ళు చూడడానికి నాలాంటి వాళ్ళే కుర్రోళ్ళు అందరూ సైకిల్ వేసుకొని, అప్పుడు సైకిలే కదా ప్రధానం, సైకిల్ వేసుకొని వచ్చేవారు అనమాట. ఇప్పుడైతే మీకు మొత్తం అంతా గోడ కట్టేశారు. ఎలా చూసారా అది గోడ ఎందుకంటే కెరటాలు మీకు ఈ జట్టీల్లోకి వెళ్ళకుండానే ఈ గోడ అడ్లు కడతారనమాట, అల్ల తాకి తగ్గించడానికి. మీకు ఇక్కడ చూస్తే అల్ల వస్తున్నాయి కెరటాలు. ఈ లోపల అయితే అస్సలు నిర్మానుష్యంగా ఉందన్నమాట. ఇంతకుముందు అయితే ఈ సూదికొండ ఉంది కదా, ఈ సూదికొండ కెరటాలు సగం సగం వరకు కొట్టి అంత పెద్ద కెరటాలు వచ్చేవి. ఇప్పుడైతే ఏ కెరటం లేదు అక్కడ, ఎందుకంటే ఈ గోడ కట్టారు కదా, ఈ గోడ ఆపేస్తుంది అనమాట. అబ్బా మేము ఎగ్దాం అయితే పైకి వచ్చాం. పైనుండి అయితే మనకి గంగవరం బీచ్ వ్యూ ఎలాగుంది.
నాకైతే బాగా అలవాటే. ఎప్పటి నుంచో వీడియో పెడదాం అనుకున్నాను, కానీ నేనే భయపడి రోడ్డు ఎలాగుందో ఏటని భయపడి రాలేదు. మీకు ఆ రోడ్డు ఇక్కడ నేను చూపిస్తాను, కనబడుతుంది. తుప్పలై కొట్టేసి నీట్గా చేశారు, కాకపోతే రోడ్డు వేయలేదు. ఇదిగో అదిగో అదిగో కనబడుతుందా రోడ్డు? అదే రోడ్డు. తుప్పలై కొట్టారు, బాగా వచ్చి వచ్చి కానీ కొద్ది సెక్యూర్గా మనకి ఉండాలి. ఎందుకంటే ఇక్కడ కొద్దిగా ఇల్లీగల్ యాక్టివిటీస్ అవి ఉంటాయని విన్నాను. వినడమే కాదు, తెలుసు కూడా. గుడిలోకి వచ్చేవాడిని. ఇంకా గుడి చిన్న కొద్ది కొద్దిగా డెవలప్ చేస్తున్నారు గుడి. ఇదే
అది బాగుంటుంది.
అభిలాష్ మూవీకి అలా అక్కడ తీశారు.
అభిలాష చిరంజీవి గారిది ఈ కొండ మీద తీశారు. హలో, చెప్పండి.
ఇదేనండి మాధవస్వామి టెంపుల్. అప్పుడైతే గుడి చిన్నది ఉండేది, ఇప్పుడైతే కొద్దిగా పెద్దదైంది. అయితే పెద్ద డెవలపింగే లేదు. గుడిలోకి వెళ్దాం. ఇంత డెవలపింగ్ ఏం లేదు, కాకపోతే గుడిని కొత్తగా అయితే కట్టారు. అప్పుడు మీద ఇప్పుడు పర్లేదు. గుడి అయితే పాత గుడి అయితే ఇక్కడ ఉంది. ఇదంతా కొత్తగా కట్టింది. ఇది ఈ గంగవరం వాస్తవ్యులకైతే ఇది చాలా ప్రాముఖ్యం అన్నమాట. కంపల్సరీగా గుడి దగ్గరికి వచ్చి వాళ్ళు మొక్కులు తీర్చుకుంటారు. అంతా మన పోర్టు, స్టీల్ ప్లాంట్ అన్నీ ఏం చేసినా సరే గుడిని మాత్రం అలా ఉంచారు. గుడి చుట్టూరు ఎలాగుందనేది ఒకసారి మీరు ప్రదక్షిణ చేసి మీకు చూపిస్తాను. గుడి అయితే ఇది కొత్త కట్టిందేనండి, ఇదంతా పాతదేం కాదు. పాత గుడి అయితే ఇంకా చిన్నది ఉండేది అనమాట. మాధవస్వామి టెంపుల్ అనమాట. నేనే మర్చిపోయాను, ఇంకా మీకేం గుర్తుంటుంది, మీకు తెలియదు కదా అసలు. ఏకదం కొండపైకనే ఉన్నదండి అది.
బలిముళ్ళు ఉంటాయి కదా.
ఇటు పోర్టు, ఇటు స్టీల్ ప్లాంటు, ఇది పాత గంగవరం గెస్ట్ హౌస్. మనం ఇలా పైకి వెళ్దాం. ఒకప్పుడైతే మీకు పాత సినిమాలు మీరు ఒకసారి చూడండి. ఈ లొకేషన్ స్పాట్ పాత సినిమాలు చాలా వందల సినిమాలు తీశారు, అన్ని భాషల్లో తీశారు. ఒక లెక్కల్లో ఉండేది అనమాట. షూటింగ్లు అయితే మేము ఎక్కడెక్కడ దగ్గర 14-15 కిలోమీటర్లు సైకిల్ తొక్కుని వచ్చేసి ఈ కొండలంతా జనమే ఉండేవారు షూటింగ్ చూడడానికి వచ్చిన వాళ్ళు.
ఎందుకంటే అప్పుడులో మేము ఇలాగ ఆ సైకిల్ తొక్కుని ఆడుకునేవారు. సముద్రం అయితే ముందుకు కప్పారండి, చాలా ఎక్కువ కప్పారు. బీచ్ అయితే ఇక ఎక్కడి నుండి ఇలాగే ఉండేది, ఆ కొండ నుండి ఇలాగా బాణం వంపులలాగా ఉండేది అనమాట. మేము అప్పుడు చూసింది మీకు ఏం చెప్పాలో అర్థం లేదు. మేము అప్పుడు ఆడుకున్నది, మేము తిరిగింది అయితే ఇలా లేదు. మొత్తం అంతా సముద్రాన్ని కొద్ది కప్పేశారు, ఎక్కువే కప్పారు. ఈ పాతకాల సినిమాలు చాలా సినిమాలు ఆ సూదికొండ మాత్రం తీశారు. అక్కడికి వెళ్ళడానికి అయితే బోటు తప్ప రెండోది లేదు. పెద్ద కిరటాలు వచ్చేసి, కిరటాలు లేనప్పుడు చూసి అక్కడ సినిమా షూటింగ్లు తీసేవారు. పోర్టు చూసేలా ఉంటే చిన్న పోర్టులా ఉంది కానీ పెద్దదేనండి, చాలా పెద్దదే. ఎందుకంటే మేము నడిచి తిరిగాం కదా. ఇక్కడ చూసారు, ఇది డెత్ స్పాట్ అనమాట. ఇక్కడ ఒక ఆయన మీకు చేపలు పడుతున్నాడు. అలా ఒక ఆయన అగో గేలం వేసాడు చూసారు కదా, ఆ గేలం వేసి చేపలు పడుతున్నాడు. నేను ఇప్పుడు మీకు చూపించిన ప్రతి ఏరియా కూడా ఏదో ఒక సినిమా తీశారండి. అంటే ఈ కొండ అంతా సినిమాలే, సినిమా షూటింగ్లు. మీకు మేము గాజువాకలో రోడ్డు మీద ఉంటే రోజుకు ఒకటైనా సినిమా బస్సులు మీకు తెలుసు కదా, జనరేటర్లు ఎక్విప్మెంట్ తీసుకొచ్చిన బస్సులు వచ్చేవి. చిన్న చిన్న సెట్లు వేసి మీకు తీసేవారు. అది డెత్ స్పాట్ అంటారు అనమాట. అది ఆ డెత్ స్పాట్ ఏరియా అనమాట. ఎక్కువ మంది చనిపోయేవారు. ఆ లవ్లో ఫెయిల్ అయిన వాళ్ళు, ఇంట్లో గొడవలు అయిన వాళ్ళు, ఆర్థికంగా ఉన్న వాళ్ళు. ఆ రోజుల్లో లవ్లు ఉన్నాయంటే ఉన్నాయండి, ఆ రోజులు కూడా ఉండేవి. అది కానీ జారి పడిపోయేటట్టు ఉంది కదా గాలికి. కానీ కొన్ని సంవత్సరాలు పెట్టి ఆ కొండ అలాగే ఉంది, అది ఏం అవ్వలేదు. ఆ బండ చూడ్డానికైతే ఒక లెక్కలో ఉంటుందండి గంగవరం ఈ కొండ బీచ్ అదిని. ఇప్పుడు బీచ్ అంటే బీచ్ ఏం లేదు, ఇవన్నీ సినిమా షూటింగ్లు తీసిన స్పాట్లు ఇవన్నీ. చాలా సినిమాలు తీశారని చెప్తే నమ్మరు మీరు. ఎన్టీ రామారావు దగ్గర నుంచి ఈ పోర్టు కట్టే వరకు ఇక్కడ సినిమా షూటింగ్లు చేసేవారు. మీకు ఈ కొండొడ్డు వెళ్ళి ఇప్పుడు అంతే నీరు తక్కువ ఉంది కానీ పోర్టు ఉన్నప్పుడు అయితే అటు సైడ్ వెళ్ళలేము. ఈ కొండొడ్డు వెళ్ళి అలాగా కొండ దగ్గరికి వెళ్ళిపోతే అవతల కొండ ఉంది కదా, ఆ కొండ దాటి వెళ్ళిపోతే మీకు అప్పికొండ ఊరు వస్తుంది అనమాట.
ఇలా కొండ చివరిలో ఉన్నాడు.
చూడండి ఎంత ప్రశాంతంగా కూర్చున్నాడు కొండొడ్డిని. ఆయన ఏం కూర్చోలేదు, చేపలు పడుతున్నాడు. మీకు ఒక వింత చూపిస్తాను చూడండి. ఈ కొండ ఉంది కదా, ఇక్కడికి అక్కడికి చాలా దూరం, కానీ ఆ కొండ చివరికి, ఆ చివరికి వెళ్ళారు కొంతమంది. జూమ్ చేస్తాను చూడండి, వాళ్ళు ఎంత డేర్ చేశారో చూడండి. అరిగా అరిగా అంత అవసరం అండి, అంత కొండ చివరికి వెళ్ళడం అంత అవసరం వాళ్ళు. అక్కడి నుండి మీరు చూడండి, పడిలా ఉంటే అది ఎంత స్లోప్ ఉంది, ఏమి లేదు, డైరెక్ట్గా ఇంకా కిందకు వచ్చేయడమే.
మీకు ఇప్పటి వరకు అయితే మీకు గెస్ట్ హౌస్లో ఎవరు ఉన్నారు అనేది గుడి, ఆ గుడి గురించి అయితే మీకు ఒక విషయం చెప్పాలండి. ఆల్రెడీగా మీకు ఒకసారి చెప్పాను, మళ్ళీ చెప్తున్నాను. గంగవరం ఇప్పుడు గ్రామం ఉన్నది కదా, ఇప్పుడైతే చాలా పెద్దది. అప్పుడు అయితే గెస్ట్ హౌస్ ఏరియా ఉంది కదా, ఈ సరౌండ్లోనే చిన్న పాకలు వేసుకొని ఉండేది ఊరు. అంటే మాకు తెలిసేటప్పటికి అప్పుడు గ్రామం తరలించారు. అయినా సరే ఇక్కడ కొన్ని పాకలు ఉండేవి. పాకలుండి ఇక్కడ బోట్లు ఇటు సైడ్ ఇటు సైడ్ బోట్లు ఉండి చేపలు పట్టుకునేవారు అనమాట. తర్వాత దిప్పాలు మీకు చూపించాను కదా, పోర్టు కట్టేశారు, అక్కడ ఉండేది. ఇంకా ఆ రెండు కలిపి గంగవరాన్ని ఇక్కడ తీసి ఈ స్టీల్ ప్లాంట్ వచ్చాక అక్కడికి తరలించారు ఇప్పుడున్న ఊరు దగ్గరికి. దిప్పాలం అక్కడ తీసి గాజువాక అంటే పెదగంట్యాడ దరిదాపుల్లోనూ దిప్పాలం కట్టారు. ఆ కాలువ కూడా అటు సైడ్ ఉండేది. ఇక్కడ కొండ ఒకటి చూపించాను కదా, కొండకి దిప్పాలంకి మధ్యలో ఉండేది. ఆ మధ్యలో పడి మేము దాటుకొని నీరు పోటెత్తినప్పుడు అయితే ఇంత లోతు వచ్చేది, పోటు లేనప్పుడు అయితే ఇంత లోతు వచ్చేది. పోటు ఎత్తితే సైకిల్ అక్కడ వదిలేసి అలా ఈదుకొని ఒకళ్ళు ఒకళ్ళు పట్టుకొని వచ్చేవారు. అదే పోటు లేకపోతే సైకిళ్ళు అవి తీసుకొని యువతలకు వచ్చేసి ఇక్కడ రష్యా వాళ్ళు వచ్చారు. రష్యా వాళ్ళు ప్రతి ఆదివారం శనివారం వచ్చేవారు. ప్రత్యేకంగా వాళ్ళు చూడడానికి కంపల్సరీగా బోల్డు జనం వచ్చేవారు. వచ్చి వాళ్ళతో ఆడుకోవడాలు చూడడం అంతే ఏమీ కాదండి. వాళ్ళు ఏంటి ఎంతెంత డైర్లు వేసుకుంటారు, కడ్డాయిలు. ఆడవాళ్ళు ఎర్రగా ఉండేవారు, మగవాళ్ళు ఎర్రగా ఉండేవారు. మగవాళ్ళు చూసి పెద్ద డైర్లు వేసేవారు, ఆడవాళ్ళు చూసి చిన్న డైర్లు వేసేవారు. మ్యాక్సిమం అయితే ఎక్కువ మంది అవి చూడడానికే వచ్చేవారు అనమాట. ఇక్కడికి మన నాగార్జున సినిమా కూడా అక్కడ తీశారండి, శివమణి సినిమా. శివమణి సినిమాలోనూ ఆ హీరోని చూడు మాటలో అదే గొంతు కోసాక అక్కడ రాస్తుంది కదా బీచ్ ఒకటిని, అది ఇక్కడేనండి, ఇదే స్పాట్. తర్వాత లాస్ట్లోనే ప్రకాశ్ రాజ్ భూమిలో తొక్కేస్తాడు కదా, ఆ బొగ్గు చూపించాను కదా, అదే స్పాట్ అనమాట. అలాగే మీకు చాలా సినిమాలు వెంకటేష్వి, సునీల్వి, నెంబర్ 1 కుర్రాడు తారకరత్న తీశాడు కదా, అది కూడా ఇక్కడే తీశాడు. తర్వాత జూనియర్ ఎన్టీఆర్ అదే రామాయణం ఏదో చిన్నప్పుడు తీశాడు కదా, ఆ సినిమా కూడా ఈ కొండల దగ్గరే తీశారనమాట. మీకు ఇలాగ చెప్పుకుంటూ పోతే వందల సినిమాలు ఉన్నాయండి. ఇదండి ఇప్పుడు మీకు గంగవరం బీచ్ తాలూకు విశేషాలు, ఇక్కడ గ్రామం ఉండేది అనేది ఇవన్నీ వివరాలన్నీ మీకు చెప్పాను. మీరు రావచ్చా అంటే రావచ్చు, ఫ్యామిలీతో రావచ్చు, హ్యాపీగా ఎంజాయ్ చేయవచ్చు. కాకపోతే సెక్యూర్గా నలుగురు ఐదుగురు కలిపి మీరు రండి. సింగిల్గా అయితే ఆడవాళ్ళు తీసుకొని రావద్దండి, ఎందుకంటే ఈ దగ్గర అక్కడ 4, 5, 6 కిలోమీటర్లు ఈ వేలోను మనకు కొద్దిగా ఇబ్బంది. ఎందుకంటే స్పాట్ అయితే బాగుంది. మీకు ఫోటోషూట్లకు కానీ, తర్వాత మీరు ఏమైనా ఇప్పుడు అంటే అందరూ వీడియోలు తీసుకుంటున్నారు కదా, వాటికి కానీ మీరు ఇక్కడ వచ్చి తీసుకోవచ్చు. చాలా బాగుంది ప్లేస్ అయితే. స్పాట్ చూడండి ఎంత బాగుందో.
మంచి స్పాట్ అండి గంగవరం అయితే. అయితే మన వాళ్ళు ఎవరికి తెలియక ఇక్కడికి రారు, కానీ స్పాట్ అయితే మంచిది. ఇదిగో మనం వెళ్ళేటప్పుడు ఆ బ్రిడ్జి మీద అక్కడి నుంచి అక్కడ బల్లెట్టాం, అక్కడి నుంచి ఇలాగా ఇలా పైకి వెళ్ళాం అనమాట. ఇదంతా Gajuwaka, Gantada, steel plant, waste water అండి. కంపే అలా తిరిగి వెళ్తాం. ఇలాగైతే వెళ్ళిపోదాం అనుకున్నాం కానీ ఇది అయ్యి పని కాదు. అయ్యా అయ్యా అదిగో ఇప్పుడే ఫ్యామిలీ వెళ్తుంది. చూసినట్టయితే ఇలాగా గుంపుగా ఫ్యామిలీతో వస్తే పర్వాలేదు, సింగిల్గా అయితే మీరు రాకండి. ఇప్పుడు వరకు మీకు పైన గుడికి చూపించాను, గెస్ట్ హౌస్ చూపించాను, బీచ్ చూపించాను. ఆల్రెడీ కొండ మీద మీకు ఒకసారి చెప్పాను ఎలా రావాలి ఏంటనేది. మీరు రండి, ఫ్యామిలీతో రండి, సెక్యూర్గా రండి. సింగిల్గా ఏదో ఒక అమ్మాయి అబ్బాయి వచ్చేద్దామంటే ఈ మత్తావులో దగ్గర 6-7 కిలోమీటర్లు మీకు ప్రాబ్లం ఎదురవుతుంది. ఎందుకంటే ఇక్కడ స్టీల్ ప్లాంట్ కదా, స్క్రాప్ వాళ్ళని వాళ్ళని వీళ్ళని దొంగలని ఇల్లీగల్ యాక్టివిటీస్ అని కొన్ని జరుగుతుంటాయి. అందుకనే మీరు సింగిల్గా రావడానికి ట్రై చేయకండి. మీరైతే మాత్రం లొకేషన్ అయితే బాగుంది. గంగవరం పోర్ట్ అయితే లోనికి వెళ్ళలేము. ఇక్కడ నుండి కొండమీద నుంచి నీట్గా మొత్తం పోర్టు మొత్తం చూడవచ్చు. ఇంతకు ముందులాగా లేదు, అంతా మారిపోయింది. పిల్లలు తీసుకొచ్చేటప్పుడు మీకు ఇటు అటు ఏం లేదు కనుక కొండ గుడిని చూడడానికి వెళ్ళేటప్పుడు అయితే కొద్ది పిల్లలు చేతులు పట్టుకొని తీసుకెళ్ళండి. అజాగ్రత్తగా మీరు కంగారు కంగారు పడిపోయి మీరు వెళ్ళిపోవాల్సిన పని లేదు. వస్తాను, రోడ్డు టైం ల్యాప్స్లో పెడతాను, మీరు చూడండి. ఇదిగోండి, ఒకప్పుడు గంగవరం ఉండేటప్పుడు అప్పట్లో గుడి ఇది. నుండి తీస్తాను. ఆ గుడి ముందు ఇల్లు కూడా ఉంటుంది. అదిగో ఇల్లు మొత్తం అంతా.
చూడండి, అన్ని కూడా ఉన్నాయి. గోతులంటే గోతులు కాదు, రోడ్డు వెడల్పు అయితే చేశారు కానీ తారు రోడ్డు వేయలేదు, అలాగే మట్టి ఉండిపోయింది. ఇది లోడ్ వాళ్ళు తిరిగితే కదా లారీలు గీరీలు, దానివల్ల ఇది ఇలా ఉన్నది. ఇలాంటి గట్టి కొడితే చాలు కారా.
గీతాంజలి సినిమా నాగార్జున గారిది, తమిళ సినిమా ఉంది గీతాంజలి, అదే మోహన్ లాల్. అది హిందీ సినిమా, చాలా సినిమాలకు వచ్చాను షూటింగ్లకి.
అంటే ఎంతవరకు చూసారంటే మీకు నచ్చే ఉంటుంది. సబ్స్క్రైబ్ చేసుకునే వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకొని ఒక లైక్ ఇచ్చి షేర్ చేస్తారని నేను ఎక్స్పెక్ట్ చేస్తున్నాను. ఎందుకంటే నాకు సబ్స్క్రైబర్లు తక్కువ ఉన్నారు, కష్టపడి తీస్తున్నాను. కంపల్సరీగా సబ్స్క్రైబ్ చేసుకొని షేర్ చేయండి. ఇంకా నెక్స్ట్ వీడియోలో నేను ఇటువంటి అంటే జనాలకి ఎక్కడికి వెళ్తే బాగుంటుంది ఏంటనేది అటువంటి స్పాట్లో నేను మళ్ళీ తీసి వీడియో పెడతాను. చాలామంది అనుకుంటారు అంగా విశాఖపట్నం తప్ప ఇంకెక్కడికి వెళ్ళడం అంటే, నాకున్న పరిస్థితులు బట్టి నేను దూరంగా వెళ్ళలేకపోతున్నాను, వెళ్ళడానికి ట్రై చేస్తాను. వైజాగ్లో ఉన్న మెయిన్ మెయిన్ బీచ్లు కానీ ప్రత్యేకమైన ప్రదేశాలు కానీ మీకు చూపిస్తాను. ఇంకా నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. అంతవరకు బాయ్.